ఆడరు కదా అయ్యా, మీరు పక్క జరగండి బేట. జెంట్స్ అందరం తర్వాత వద్దాం, కొంచెం ఏమనుకోవద్దు. మహిళలు లోపల రండి అమ్మా. అమ్మ పంపించేయండి. ఇక బాల్ మీదే, ఇక మీరే కొట్టేసుకోండి. కమాన్, మనం కొంచెం పక్క జరుగుదాం, కొంచెం పక్క జరుగుదాం. ఓన్లీ గర్ల్స్ అందరు కొట్టండి, తాళ్ళు కొట్టండి, తాళ్ళు కొట్టండి.
దరిదాపుగా ముఖాలకు తలిగే
కమాన్, అందరు తీసుకోండి. ఆ బాల్ ఎవరి దగ్గరకు వస్తే వాళ్ళు తీసుకోండి.
ముఖాలు ముఖాలు తలిగే విధంగా కొట్టండి.
బాల్ ఎవరి దగ్గరకు వస్తే వాళ్ళు తీసుకొని కొట్టండి, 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 కొట్టండి.
ముఖాలు తలిగితే అవుట్ అవుట్. మేడం పక్కన జరగండి.
కొట్టండి, కొట్టండి, కొట్టండి. అమ్మ గడ్డ, అమ్మ గడ్డ కుప్ప ఉన్నది, గడ్డ కుప్ప, కుప్ప అక్కడ దిక్కు, గడి దిక్కు కొట్టరు, గడి దిక్కు ఇసురుంది, ఇసురుంది, ఇసురు.
ముఖాలు ముఖాలు తలగాలి.
మనం కమాన్ గో అని క్లాప్స్ కొట్టాలి, చూడవద్దు.
Come on come on come on
Come on go, come on go.
come on come on come on come on come on Password అయితే లేదు.
దొరకండి, ఎగరండి, తప్పించుకో.
Come on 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 అమ్మాయి out.
Churmura, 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 churmura. My mummy gave me banana. My mummy gave me banana. To get by one banana. To get by one banana. But I could not get banana, get banana. So I brought churmura. So I brought churmura. Churmura. Churmura, churmura, churmura. Churmura, churmura, churmura. My mummy gave me one paisa. My mummy gave me churmura. Churmura. Churmura, churmura, churmura. Churmura, churmura, churmura. My mummy gave me one rupee. My mummy gave me one rupee. To get by one papaya. To get by one churmura. Churmura, churmura, churmura.
అల్లల్లల్లల్లల్ చురుమురా, అల్లల్లల్లల్లల్ చురుమురా, అల్లల్లల్లల్లల్ చురుమురా. జై గురుదేవ్.
రణధీర్ సార్ రండి సార్. రణధీర్ గారు మీకు సమయం చాలా విలువైంది పాపం, అన్న తమ్ముళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఓకే, జై గురుదేవ్. ఇది సిద్ధ సమాధి యోగా కార్యక్రమము. మేము వైశ్యభవన్లో పదిహేను రోజుల కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తర్వాత నాలుగు రోజులు ఏఎంసి అడ్వాన్స్డ్ మెడిటేషన్ కోర్స్ అనేది ఒక నాలుగు రోజులు ఆశ్రమ వాతావరణంలో ఉంటుంది. సో అందులో భాగంగా ఈరోజు క్లాసు, దీని పేరు ఫన్ క్లబ్ అంటారు. ఫన్ క్లబ్ అంటే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ, ఆడ మగ ఏ తేడా లేకుండా అన్ని వయసుల వాళ్ళు అందరూ కలిసి హాయిగా ఆడుకునే దీని పేరే ఫన్ క్లబ్ అంటారు. సో ఈ క్లాస్ వల్ల, ఈ ఫన్ క్లబ్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం నిత్య జీవితంలో చాలా సీరియస్ అవుతూ అన్ని పనులలో ఇరుక్కుపోయి చాలా సీరియస్ అవుతూ చాలా వ్యాధులను తెచ్చుకుంటున్నాం. అన్నీ మర్చిపోయి తన్మ తన్మయత్వంతో ఆటలు ఆడుకుంటూ ఉంటే ఒక గంట సేపు, రెండు గంటల సేపు ఆడితే అది ఒక ధ్యానం లాగా మైమర్చిపోయి చిన్నపిల్లలం అయిపోతాం. మళ్ళీ మనకు చిన్ననాటి రోజులు గుర్తొచ్చి ఆ విధమైన మానసిక స్థితిలో ఉంటే ఆరోగ్యం చాలా బాగుపడుతుంది. అలాగే ప్రేమ, సేవాభావం ఇవన్నీ పెరుగుతాయి. ఆనందంగా ఉన్నప్పుడే ఏ పనైనా కూడా చాలా ఈజీగా చేయగలుగుతాం. అందుకోసమే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది ప్రతి వారము ఆదివారం రోజు ఉంటుంది. ఇక్కడ ఒక గంట సేపు, గంటన్నర సేపు అందరు కలిసి ఆడుకోవచ్చు. ఎవరైనా దీనికి రావచ్చు. అందరూ ఆహ్వానితులే. జై గురుదేవ్.
మనిషి అన్ని సమకూరిన వస్తువులు, కానీ ఒక వెలితి ఏంటంటే సంతోషంగా ఉండలేకపోవడం. సో ఆ సంతోషానికి ఆనందానికి ఒక చక్కని వేదిక మన సిరిసిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఫన్ క్లబ్ ప్రోగ్రాం. కాబట్టి ఈ ప్రోగ్రాంకి వచ్చేద్దాం, అందరం కలిసి ఆడుకుందాం, పాడుకుందాం. ఇలా నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉండడం వల్ల మనకి హ్యాపీ హార్మోన్స్ అనేటువంటివి రిలీజ్ అవుతాయి. దీనివల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది, ఆ తర్వాత రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మనిషి జీవితం ధన్యమవుతుంది. మన సిరిసిల్లాలో వైశ్యభవన్లో మరియు విజ్ఞానవర్ధిని పాఠశాలలో, ఇందిరా పార్కులో ఉదయం యోగా శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. కాబట్టి నిత్య సాధన జరుగుతుంది, ప్రతి సా ప్రతిరోజు ఉంటుంది. కాబట్టి దయచేసి ఎన్ని ఉన్నప్పటికీ మనం ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. డాక్టర్ గారు వ్యాధి వచ్చిన తర్వాత మందిస్తారు. మన యోగా మనం అసలు వ్యాధి రాకుండానే చూసుకుంటుంది, సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి మన సిరిసిల్ల వాస్తవ్యులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి. జై గురుదేవా.
జీవితంలో ప్రతి మనిషి స్పీడ్ స్పీడ్లో వెళ్తూ ప్రతి టెన్షన్స్కు, ఒత్తిడికి మానసిక రుగ్మతలకు గురవుతున్న ఈ ప్రస్తుత సమయంలో ఆ ఆ మానసిక ఆరోగ్యాన్ని ఇచ్చే శా- శాంతిని, సంతృప్తిని, సంతోషాన్ని ఇచ్చే యోగా కార్యక్రమం సిద్ధ సమాధి యోగా కార్యక్రమం. ఈ ఈ కార్యక్రమం చేయడం ద్వారా నిన్ను నువ్వు తెలుసుకోవడమే కాకుండా ఇతరులకు కూడా ఆనందాన్ని ఇస్తావు, నువ్వు ఆనందంగా ఉంటావు. నీ ఆనందం నువ్వు ఆనందంగా ఉంటావు, ఇతరులు ఆనందింపజేసేటువంటి ప్రజ్ఞాస్థితి ఈ సిద్ధ సమాధి యోగా తప్పకుండా లభ్యమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రజలు ఆరోగ్యవంతులు కావాలంటే శారీరకంగా, మానసికంగా, సాత్వికంగా, దైవికంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యవంతం కావాలంటే కంపల్సరీ సిద్ధ సమాధి యోగా చేయండి. మీ యొక్క శారీరక, మానసిక, సాత్విక అన్ని రుగ్మతలను తొలగించుకోండి.
Anand sir.